Hi dear aspirants, welcome to PPS Academy. So మనం ఈరోజు ఈ వీడియో యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఆల్రెడీగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఒక 21 నోటిఫికేషన్స్ అనేవి గతంలో రిలీజ్ చేయడం జరిగింది. ఆ గతంలో విడుదల చేసినటువంటి 21 నోటిఫికేషన్కి సంబంధించి ఇటీవల కాలంలో ఎగ్జామ్ డేట్స్ అనేది కూడా ప్రకటన చేయడం జరిగింది. మరి జనరల్ స్టడీస్ అనేది ఆ ఎగ్జామ్లో, ఆ 21 ఎగ్జామ్లో కూడా ఒక కీలక పాత్రను పోషించడం జరుగుతుంది. సో ఆ 21 ఎగ్జామ్స్ మనకి ఏమేమి ఉన్నాయి అంటే, సో మనకి ఏఈ ఎగ్జామ్స్ అనేవి, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీస్ ఎగ్జామ్స్ సంబంధించి, ఫారెస్ట్ ఎగ్జామ్స్కి సంబంధించి, అదేవిధంగా అసిస్టెంట్ మోటార్ వెహికల్కి సంబంధించి, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్కి సంబంధించి, ఇలా టోటల్గా ఒక 21 నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేవి మనకి జనవరి అండ్ ఫిబ్రవరి ఎండింగ్లో అనేది కండక్ట్ చేయడం జరిగింది. అంటే సుమారుగా జనవరి ఎండింగు, ఫిబ్రవరి 10, 12 ఈ తేదీల్లో అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మన యొక్క PPS Academy అనేది ఆ జనరల్ స్టడీస్లో అత్యధికమైనటువంటి స్కోర్ని సాధించే దిశగా ఈ యొక్క General Studies MCQs batch అనేది మీకు ఈ రోజు నుండి ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ రోజు అనగా ఈవినింగ్ 6 to 8 PM మనకి ఈ కోర్సుకు సంబంధించినటువంటి విషయాలతో పాటు డైరెక్ట్గా MCQs batch అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎవరైతే జనరల్ స్టడీస్ పైన మేము పట్టు సాధించాలి అనేటువంటి వ్యక్తులు ఉంటారో, అదేవిధంగా ఇప్పటి వరకు జనరల్ స్టడీస్ చదివి ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి అని తెలుసుకోలేకపోయినటువంటి అభ్యర్థులు ఉంటారో వాళ్ళ కోసం అనేది మన PPS Academy అనేది జనరల్ స్టడీస్ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మన యొక్క జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో 499కి అనేది ఈ కోర్సు ఫీ అనేది మీకు అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా MCQs మరియు PDF అనేది డౌన్లోడ్ చేసుకోండి. సో దీనికి సంబంధించిన APPSC 121 నోటిఫికేషన్కి సంబంధించి జనరల్ స్టడీస్ విభాగం అనేది చాలా కీలక పాత్రను పోషించడం జరుగుతుంది. ఇది మనందరికీ తెలిసిన విషయం. అయితే ఈ జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎవరి పేపర్లు, ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళు అనేది ఉన్నారు, అగ్రికల్చర్ అనే సెకండ్ పేపర్ అనేది ఉంటుంది. అదేవిధంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, వాళ్ళకు వాళ్ళ పేపర్ సెకండ్ పేపర్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఎండోన్మెంట్ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సెకండ్ పేపర్ కామన్గా ఉంటుంది. అంటే ఫస్ట్ పేపర్ మాత్రం ఏముంటుంది, పేపర్ 1 ఏముంటుంది అంటే ఈ జనరల్ స్టడీస్ అనేది ఉంటుంది. మరి జనరల్ స్టడీస్ అంటే సుమారుగా ఒక 9-10 విభాగాలు అనేవి అందులో ఉన్నాయి. జోగ్రఫీ అని, పాలిటీ అని, సస్టైనబుల్ డెవలప్మెంట్ అని, ఎన్విరాన్మెంటల్ అని, ఇట్లా మనకి ఒక 9 to 10 parts అనేవి ఉన్నాయి.
మరి వాటిలన్నిటిలో కూడా చాలా ఇంపార్టెంట్ విషయాలను అనేది మనం చదువుకోవాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక షార్ట్ వెర్షన్ ద్వారా అనేది ప్రిపరేషన్ మనం ప్రారంభించాలి అనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, లేదా ఇప్పటికే చదివి రిపీట్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎంసీక్యూస్ బ్యాచ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. సార్ మరి ఏంటి ఈ ఎంసీక్యూస్ బ్యాచ్ యొక్క గొప్పతనం ఏంటి, ఇందులో ఏ అంశాలను మనం కవర్ చేస్తామంటే, సో గుర్తుపెట్టుకోండి, ఎగ్జాంపుల్ ఒక జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తీసుకున్నాం అనుకోండి, ఒక జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నాం, సుమారుగా మనకి ఏపీ మరియు ఇండియన్ జాగ్రఫీ మీద ఎక్కువగా ఫోకస్ చేయమన్నారు. మనకి సిలబస్లో ఆంధ్రప్రదేశ్ మరియు ఇండియన్ జాగ్రఫీ అని ఇచ్చారు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎగ్జాంపుల్ భారతదేశము యొక్క దానికి సంబంధించిన ఉనికి అనేటువంటి ఒక చాప్టర్ అనేది ఉందనుకుందాం. ఇందులో ఆల్రెడీగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏమేమి ఉన్నాయి, ఎగ్జాంపుల్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ దేనిపైన వచ్చాయి మనకి, సో ట్రాపిక్ ఆఫ్ కాన్సర్ మీద వచ్చాయి, అంటే కర్కట రేఖ పైన. అదేవిధంగా బార్డర్స్ సంబంధించినటువంటి బార్డర్ స్టేట్స్ మరియు బార్డర్ కంట్రీస్ మీద, ఇలా మనకి వీటి మీద మోర్ దెన్ ప్రీవియస్ క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది. సో ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ ఏరియాస్ అనేది మనకి ఇంతకు ముందర ఏపీపీఎస్లు అడిగారో అదే ఏరియాస్లో ఉండేటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ అనేది ఫోకస్ చేస్తూ, అంతేకాకుండా కరెంట్ అంశాలు అనేవి ఇప్పుడు మనకి ప్రతి సబ్జెక్ట్లో ఒక 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ అనేవి జోడించబడ్డాయి. రీసెంట్గా హోమ్ అఫైర్స్ వాళ్ళు ఏం చేశారు, ఇండియా యొక్క కోస్టల్ లైన్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఒకప్పుడు మన కోస్టల్ లైన్ అనేది 7516 కిలోమీటర్లు ఉండే కోస్టల్ లైన్ ఈరోజు 11,098 కిలోమీటర్లకు అనేది మన యొక్క హోమ్ అఫైర్స్ వాళ్ళు అనేది, ఇండియన్ హోమ్ అఫైర్స్ వాళ్ళు అనేది అనౌన్స్మెంట్ చేశారు. సో ఇది ఒక అప్డేటే కదా, ఇది ఒక కరెంట్ అంశమే కదా. సో ఇటువంటి అంశాలని జోడించుకుంటూ మీకు ఏంటంటే జాగ్రఫీకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ అనేవి ఇక్కడ ఉండడం జరుగుతుంది. అట్లనే పాలిటిక్స్ సంబంధించి, అట్లనే డిజాస్టర్ మేనేజ్మెంట్, అంటే ఒకవైపు కరెంట్ అంశాలను అనేది ఫోకస్ చేస్తూ మరొక అంశాలను ప్రీవియస్లో ఏ ఏరియాస్ అనేది ఎగ్జామినర్ అనేది ఫోకస్ చేయడం జరిగింది, ఏ ఏరియాస్ నుండి ఎగ్జామినర్ అనేది క్వశ్చన్ ఇవ్వబోతున్నాడు, ఇటువంటి అంశాలన్నింటినీ బేస్ చేసుకుంటూ మనం మన యొక్క ఈ కోర్స్ అనేది ఏదైతే ఉంటుందో General Studies MCQs batch course ఏదైతే ఉంటుందో ఆ ఎంసీక్యూస్ బ్యాచ్ కోర్స్ అనేది లాంచ్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క ఈ 21 నోటిఫికేషన్లకు సంబంధించి ఎవరి పేపర్లో వాళ్ళు మంచి నైపుణ్యతను కలిగి ఉంటారు. కానీ అందరూ కూడా ఎక్కడ డౌట్ పడతారంటే జనరల్ స్టడీస్ మొత్తాన్ని కూడా ఏ విధంగా కవర్ చేయాలి, ఎందుకంటే చాలా ఉద్యోగాల్లో మీకు జనరల్ స్టడీస్ అనే కీలక పాత్రను పోషించడం జరుగుతుందండి. మరి అటువంటి జనరల్ స్టడీస్లో హైయెస్ట్ స్కోర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ మంచి అవకాశం అనేది, మంచి జాబ్ కొట్టే అవకాశం అనేది ఉంటుంది.
ఇంకా చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, సార్ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎంతవరకు చదవాలి, సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎంతవరకు తీసుకోవాలి, ఎన్విరాన్మెంటల్ వంటి విషయాలు ఎంతవరకు తీసుకోవాలి, ఏ అంశాలను అనేది ఎగ్జామినర్ అనేది మనకి ఆల్రెడీగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మనం కోర్స్ చేసాం, దీని మీద కోర్స్ చేసాం, దీని మీద నోట్స్ మీద పీడిఎఫ్లు కూడా అందివ్వడం జరిగింది. సో మరి ఇప్పుడు ఉండేటువంటి ఈ 45 రోజుల్లో సుమారుగా ఈ 45 డేస్లో ఈ జనరల్ స్టడీస్ పైన ఎలా అవగాహన పొందాలి, ఈ 45 డేస్లో జనరల్ స్టడీస్ మొత్తాన్ని ఏ విధంగా చదవాలి, అప్ టు డేట్ని మొత్తాన్ని కూడా మనం ఏ విధంగా గ్యాదర్ చేసుకోవాలి అనే దానిపైన మీరు మొత్తాన్ని అంటే current update, geography current updates కానీ, లేదా పాలిటీ కరెంట్ అప్డేట్స్ కానీ, లేకపోతే మీకు economy point of view current updates, ఇవన్నీ మీరు యొక్క ఒక దగ్గరికి అనేది చేర్చుకోవాలంటే చాలా టైం పడుతుంది. కానీ ఈ 45 డేస్లో కరెంట్ అప్డేట్తో కూడినటువంటి ఎంసీక్యూస్ క్వశ్చన్స్తో కూడినటువంటి ఈ బ్యాచ్లో జాయిన్ అయితే ఆల్రెడీగా మనకి జనవరి నుండి డిసెంబర్ వరకు ఉండేటువంటి అప్డేట్ అంశాలతో పాటు ప్రీవియస్ ఎగ్జామినర్ ఏ ప్రశ్నలపైన ఇవ్వడం అనేది జరిగింది, ఆ ప్రశ్నలనే మరి కాస్త లెంతీగా కాన్సెప్ట్ని బేస్ చేసుకుంటూ మీకు ఈ బ్యాచ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ బ్యాచ్ మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే సో టుడే నుండి స్టార్ట్ అవుతుందండి. సో టుడే నుండి మీకు డైలీగా 6 to 8 PM అండి. సో సుమారుగా ఒక 2 to 2.5 hours అనేది మీకు ఈ యొక్క లైవ్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది మన PPS Academy అనేది. సో ఈ కోర్స్ యొక్క మెయిన్ ఇంటెన్సివ్ ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ఆల్ కాంపిటేటివ్ అంటే 21 నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఏదైతే జనరల్ స్టడీస్ ఉందో ఆ జనరల్ స్టడీస్ని ఒక కీలకమైనటువంటి పేపర్గా పరిగణలోకి తీసుకుంటూ అందులో ఉండే ప్రతి ప్రశ్నకు కూడా మన PPS Academy యొక్క నోట్స్ నుండి PPS Academy యొక్క ఎంసీక్యూస్ అనేది దానికి తగ్గట్టుగా ఒక సైంటిఫిక్ వేలో అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. సో వాటిని బేస్ చేసుకుంటే మీకు ఎంసీక్యూస్ కూడా మేము ప్రిపేర్ చేసాము. ఈ ఎంసీక్యూస్ అనేది ప్రిపేర్ చేసిన తర్వాత మనకి 21 అనగా ఈ రోజు నుండి బ్యాచ్ కూడా మీకు అనౌన్స్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ నుండి పర్ఫెక్ట్ వేలో మీకు ఒక 45 డేస్ అంటే మీరు కాన్సన్ట్రేషన్గా, ఇప్పటి వరకు మేము జనరల్ స్టడీస్ పేపర్ ఇప్పటి వరకు చదవలేదు సార్, మాకు అందులో ప్రతి అంశము డౌట్ అనే వాళ్ళు కూడా ఈ 45 డేస్లో మీకు ఏం చేస్తామంటే జనరల్ స్టడీస్ మొత్తంలో ఉండేటువంటి కొన్ని అంశాలను కవర్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీగా మన PPS అకాడమీలో మా యొక్క ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్ ఇప్పటివరకు చూసుంటారు, ప్రసాద్ సార్ కానీ లేదా నాది కానీ. అంటే ఒక ఎంసీక్యూస్ తీసుకున్నామంటే దాని సరౌండెడ్ ఏరియా మొత్తం అంశాలను కూడా మీకు కవర్ చేయడం జరుగుతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఆల్రెడీగా మీరు ప్రీవియస్ క్వశ్చన్, మీరు ప్రీవియస్ వీడియోలు చూసినా కూడా ఇది మీకు తెలుస్తూ ఉంటుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో సిలబస్ మొత్తాన్ని కవర్ చేసే విధంగా లేదా సిలబస్లో ఎగ్జామ్ పర్పస్ యూజ్ అయ్యే విధంగా అనేది ఈ ఎంసీక్యూస్ బ్యాచ్ అనేది ఉండబోతుంది.
సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అనేది ఉంటారో ఆ ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి అభ్యర్థులు అనేది ఈ కోర్స్ అనేది ఉపయోగించుకోవాల్సిందిగా మన PPS Academy నుండి కోరుతున్నాం. సో ఇది ఈ కోర్సుకు సంబంధించినటువంటి వివరాలండి. ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే, అంటే చాలామంది మనకి జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో సార్ ఈ ఏరియా అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ఏరియా ఎంతవరకు కవర్ చేయాలి, ఇందులో అప్డేటెడ్ అంశాలు ఏంటి, సో ఇటువంటి డౌట్స్ ఏదైనా కూడా కంపల్సరీగా మీరు ఈ నెంబర్ ఏదైతే ఉంటుందో మన contact number PPS Academy contact number 7569036056, ఈ నెంబర్ ఏదైతే ఉంటుందో ఈ నెంబర్ ద్వారా మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మీకు తీర్చడం జరుగుతుంది. సో ఇది మనకి ఒక కోర్స్ అనౌన్స్మెంట్కి సంబంధించినటువంటి వీడియో కాబట్టి ఈ General Studies MCQs batch అంటే ఎవరైతే అప్లై చేశారు, ఎందుకంటే ఈ ఉద్యోగాలకి చాలా కాంపిటీషన్ కూడా తక్కువ ఉంటుందండి. మనకి చాలా కాంపిటీషన్ అంటే general notification groups and department ఉద్యోగాల కంటే ఈ నోటిఫికేషన్లకు సంబంధించి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. ఈ కాంపిటీషన్లో సెకండ్ పేపర్ మీ పేపర్ మీరు ఎలాగైనా చేస్తారు. మనమందరం కూడా చేయాల్సింది ఏంటంటే జనరల్ స్టడీస్ పేపర్ అనేది చేసే వాళ్ళు మాత్రమే ఉద్యోగాన్ని పొందుతారు. జనరల్ స్టడీస్ పేపర్ అనేది కీలక పాత్ర కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుంటూ ఆల్రెడీగా కోర్సు లాంచ్ చేసామండి. సో ఆల్రెడీగా మనం కోర్సు లాంచ్ చేసి సుమారుగా 60 డేస్ ప్లానింగ్ కూడా అవుతుంది, ఆ కోర్స్ రన్ అవుతుంది. సో కోర్సులో చేరిన వాళ్ళందరూ ఏమంటున్నారు, సార్ మాకు సబ్జెక్ట్ అనేది ఎంత చదువుతున్నకూడదు, ఎంసీక్యూస్ ఎంతవరకు అనేది మేము ఫాలో అవ్వాలి, ఫాలోఅప్ చేసుకోవాలి తెలియడం లేదు అంటే అప్పుడు లెసన్ వైజ్గా చాప్టర్ వైజ్గా కొన్ని ఎంసీక్యూస్ని బేస్ చేసుకుంటూ మేము వాటిని ఇంకా లైవ్ బ్యాచ్లో కూడా ఇవ్వడానికి అనేది సంసిద్ధంగా ఉన్నాం. సో ఈ ఆపర్చునిటీ అనేది అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం. ఓకేనా? So thank you for all.